హాయ్ అండి, welcome to Jyothi collections. ఇది మన షాప్ అండి, Jyothi Collections. మన షాప్ వచ్చేసి మిర్యాలగూడ రెడ్డి కాలనీ అండి. మన షాప్లో అన్ని one gram jewellery, dresses, tops, leggings, nighties ఇవన్నీ కూడా దొరుకుతాయండి. ఆన్లైన్లో కూడా కొరియర్ చేస్తాము. మొత్తం మన స్టాక్ షాప్ ఐటమ్స్ అన్నీ కూడా కొరియర్ అనేది జరుగుతుంది. బట్ ప్రజెంట్గా అయితేనంటే ఆన్లైన్లో మాత్రమే, అంటే ఆఫ్లైన్లో చూడాలి అనుకుంటే హైదరాబాద్లో అయితే ఆప్షన్ లేదండి. ఆఫ్లైన్లో చూడాలనుకుంటే మిర్యాలగూడ మాత్రమే ఉందండి. ఆఫ్లైన్లో ఆన్లైన్లో అయితే కొరియర్ చేస్తాము. హైదరాబాద్ నుంచి కొరియర్స్ అనేది వెళ్ళిపోతుంటాయి. చేయండి. నెక్స్ట్ ఈ వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ వీడియోలో అయితే ఇప్పుడు చూపిస్తున్న ఐటమ్ ఏంటంటే
panchaloham patteelu, కాళ్ళ patteelu అండి. పంచలోహంలో కాళ్ళ patteelu వచ్చాయి, చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీరు ఎంత వాడుతారో అంత షైనింగ్ వస్తాయి ఇవి. దీనిలో అయితే టూ డిజైన్స్ ఉన్నాయి. అన్ని సైజెస్ అంటే పెద్ద సైజు, చిన్న సైజు కూడా దొరుకుతుంది. ఇదైతే మువ్వల వచ్చి ఉంది. దీంట్లో అయితే రెండు సైజెస్ ఉన్నాయండి. లెవెన్ ఇంచెస్ ఉంది, టెన్ అండ్ హాఫ్ ఉంది. అంటే మనకి మామూలుగా అయితే టెన్ అండ్ హాఫ్ సరిపోతుంది. లెవెన్ కావాలనుకున్నా కూడా దొరుకుతుంది. ఇదైతే సింపుల్ డిజైన్ కావాలనుకున్న వాళ్ళు ఈ విధంగా పెట్టుకోండి. ఇది ఏంటంటే ఒంటికి చాలా చలువనిస్తాయండి. వేడి అనేది బాగా కంట్రోల్ అవుతుంది, తగ్గిస్తుంది ఒంట్లో వేడిని. సో ఇది ఒక డిజైన్. ఇదైతే పెద్ద సైజ్ అండి, లెవెన్ ఇంచెస్లో. దీనిలో అయితే ఈ డిజైన్స్ మాత్రం మనకి స్టాక్ అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
మన దగ్గర ఉన్న panchaloham పట్టీలండి.
లాస్ట్ టైం వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి panchaloham బ్యాంగిల్స్కి, పట్టీలకి.
పంచలోహంలో వచ్చిన ప్యాటర్న్స్ ఇవన్నీ అవైలబుల్ గుత్తి మోడల్ అంటారు కదా, బాగుంటాయి.
Really thank you very much అందరికి కూడా.
అంటే రెగ్యులర్ డిజైన్ చాలా బాగుంది.
ఇప్పుడు మన దగ్గర పంచలు చాలామంది అడిగారు, ప్రైజెస్ పెట్టలేదు అని చెప్పేసి.
అండ్ దీనికైతే ఎప్పుడు ప్రైజ్ తగ్గదండి.
సో దీనికి కాస్ట్ పెడుతున్నానండి.
ఇది రెగ్యులర్ ఐటమ్.
ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఇంట్రెస్టెడ్ వాళ్ళు, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
త్రీ నైంటీ నైన్ రూపీస్ వస్తుంది.
వీటిలో అన్ని సైజెస్ ఉన్నాయి.
మీరు క్లీన్ చేసుకోవడం మీ చేతుల్లోనే ఉంటుందండి.
అన్నీ నేను సేమ్ లేదండి, ten and half, eleven. Normal size వచ్చేసి టెన్ అండ్ హాఫ్ ఉంటుంది.
కొంచెం కలర్ తక్కువ డల్ అయితే మంచిగా పీతాంబరి పెట్టి క్లీన్ చేసుకోవచ్చండి.
కొంచెం పెద్ద కావాలనుకున్న వాళ్ళు లెవెన్ ఇంచెస్. టూ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
ఎలాంటి ప్రాబ్లం ఉండదు. దీనిలో టెన్ అండ్ హాఫ్ ఉంది, లెవెన్ ఇంచెస్ ఉందండి.
కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
నెక్స్ట్ ఈ ఈ డిజైన్ వచ్చేసి ఇది కూడా బాగుందండి. డిజైన్ అయితే లేటెస్ట్ డిజైన్. దీంట్లో అయితే టూ టూ ఉన్నాయండి sizes, ten and half and eleven inches ఉన్నాయి. దీంట్లో కనుక ఇదైతేనంటే మాత్రం three hundred and fifty rupees అండి. ఈ డిజైన్ వచ్చేసి three hundred and fifty rupees. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కొరియర్ ఫెసిలిటీ అనేది ఉంది అండి. ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్లోనే పంపిస్తాము. మళ్ళీ ఎక్స్ట్రా ఏమన్నా ఐటమ్ యాడ్ అవుతేనే షిప్పింగ్ అనేది పెరుగుతుంది, అంతే తప్ప నార్మల్గా అయితే ఫిఫ్టీ రూపీస్లో పంపిస్తాము. దీంతోపాటు మెట్టలు ఏమైనా కావాలనుకుంటే ఇదే వెయిట్లో ఇదే షిప్పింగ్లో పంపించగలుగుతాము.
కాళ్ళపట్టీలు చూపిస్తున్నానండి, చూడండి.
డిఫరెంట్ payal అండి. ఇవన్నీ కూడా డిజైనర్ పీసెస్. ఏదో డిజైనర్ పీసెస్ అంటే ఏంటో ఓన్లీ పార్టీ వేర్ అలా యూజ్ అండ్ త్రో కాదండి. ఇవైతే మంచి quality and quality colour guarantee item అండి. కలర్ అనేది వెలిసిపోవడం అలా ఉండదు. చాలా మంచి క్వాలిటీలో వచ్చాయి. ఇవి రెగ్యులర్గా డైలీ యూస్ చేసుకోవచ్చు అండి. ప్యూర్ వన్ గ్రామ్ గోల్డ్వి. అండ్ దీనిలో డిజైన్స్ అయితే చాలా వచ్చాయి. మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొకరికి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి మాకు చాలా ప్రోత్సాహకంగా ఉంటుందన్నమాట. సో వీడియోలో చూడండి, ఇవి అయితే మంచి కలపట్టీలు అండి. డిజైనర్ ఫస్ట్ సైడ్కి అయితే మాత్రం ఇలా ప్లెయిన్ వచ్చాయి, మధ్యలో బాల్స్ డిజైన్ ఇలా చాలా బాగుందండి డిజైన్ అయితే. ఇంట్రెస్ట్. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. మంచి క్వాలిటీ అండ్ బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నామండి. ఇది వచ్చేసి just one ninety nine rupees only, one ninety nine rupees అండి. షిప్పింగ్ అనేది మన ఏరియాని బట్టి ఉంటుంది. ఏపీ తెలంగాణ అయితే ఫిఫ్టీ రూపీసే తీసుకుంటామండి. అదర్ then వేరే స్టేట్కి అయితే కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్కువ ఉంటుంది. డిపెండ్స్ ఆన్ the ఏరియాని బట్టి అనమాట. ఇవి అయితే ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్లోనే పంపిస్తామండి. కావాల్సిన వాళ్ళు, ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. దీనిలో చాలా డిజైన్స్ ఉన్నాయండి. నెక్స్ట్ ఈ డిజైన్ చూడండి. అసలు మినిమం నేను ఒక ఈ మధ్యకాలంలోనే ఒక థర్టీ ఫార్టీ పేర్స్ అమ్మానండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో, నీట్గా ఉందండి. డిజైనర్ పీసెస్ ఇవన్నీ కూడా. లాస్ట్ టైం వీడియో చేద్దామనే లోపల స్టాక్ అవుట్ అయిపోయిందండి. మళ్ళీ ఎవ్రీ టైం ఇలా స్టాక్ అవుట్ అవుతుంది. ఈసారి మాత్రం తీసుకురాగానే చేద్దామని చెప్పేసి చేస్తున్నానండి. ఇది నేను యూజ్ చేస్తున్నానండి వన్ ఇయర్ నుంచి. ఇంత కూడా కలర్ పోలేదు, వెలిసిపోలేదు. సో ఎంత అంటే అంత డి చాలా బాగుందండి క్వాలిటీ మాత్రం. ఫుల్ గ్యారంటీ ఐటమ్ అనమాట. రెగ్యులర్గా యూజ్ చేయొచ్చు, వాష్ చేయొచ్చు. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు, ఈ డిజైన్స్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ వన్ నైంటీ నైన్ అండి. Only one ninety nine. రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. వాటర్లో తడిచినా ఏం కావు. Pure one gram gold item అండి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి వన్ నైంటీ నైన్ రూపీస్. ఇది ఇంకొక కలెక్షన్ అండి. ఇంకొక రకం patteelu అనమాట. ఎంత అంటే అంత బ్యూటిఫుల్గా ఉందండి. ఇది కొత్త trend కి తగ్గట్టు డిజైనర్ పీసెస్ అండి. ఇవన్నీ కూడా డిజైనర్ కాళ్ళ patteelu అనమాట. trending తగ్గట్టు ఉన్నాయి చాలా. ఇక్కడ అంతా సన్న చైన్ వచ్చింది. ఇక్కడ సైడ్కి మోనాలిసా బీడ్స్ వచ్చాయండి. ఇప్పుడు ఆన్లైన్లో ఫుల్ trending నడుస్తున్న మోనాలిసా బీడ్స్ని యాడ్ చేసి patteelu వచ్చాయి. ఇది మనము వద్దనుకుంటే కూడా తీసివేయచ్చు, ఈ బీడ్స్ వరకు తీసేసుకోవచ్చు.
కావాలంటే తీసి పంపించమన్నా పంపిస్తాను. ఇది కొంచెం డిఫరెంట్ మోడల్ అనమాట. ఇలా మధ్యలో బీడ్స్ వచ్చాయి, ఒక ఒకవైపు గ్రీన్ ఇలా మిక్సింగ్లో వచ్చాయన్నమాట. పింక్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. ఇవన్నీ రెగ్యులర్ డిజైన్ అనమాట. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఇది బుక్ చేసుకోవచ్చండి. దీని ప్రైస్ వచ్చేసి two hundred and fifty rupees అండి. Two hundred and fifty rupees. Different model కావాలి అనుకున్న వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది కూడా డైలీ యూజ్ చేయొచ్చు అండి. ఇది ఇంకొక డిజైన్ అనమాట. పట్టీలలో ఇదొక డిజైన్ అండి. సైడ్కి చైన్ వస్తుందండి, మధ్యలో బీడ్స్ వచ్చేసి కింద బీడ్స్ హ్యాంగింగ్స్ కూడా వస్తాయి. బీడ్స్ హ్యాంగింగ్స్ దీంట్లో కలర్ బీడ్స్ వచ్చేసి and pink and green combination అనమాట. రెగ్యులర్ మన రెగ్యులర్ కాంబినేషన్ మల్టీ కలర్ అంటాం కదా, ఆ కాంబినేషన్. సైడ్ చైన్ కూడా సన్నగా నైస్గా వస్తుందండి. అంటే నైస్గా వచ్చిందని చెప్పేసి ఏం విరగదండి, మంచి గట్టిగానే ఉంటుంది. మేము డైలీ యూజ్ చేస్తున్నాం కాబట్టి ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. దాదాపు వన్ ఇయర్ నుంచి నా కస్టమర్స్ కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఎప్పటి నుంచో అంటున్నారు, అక్క వీడియో చేయొచ్చు కదా, నువ్వు ఇంత మంచి payal పెడుతున్నావు patteelu, ఎందుకు వీడియో చేయట్లేదు అన్నందుకు ఇప్పుడు తీసి మరీ వీడియో చేస్తున్నానండి. ఆన్లైన్లో అనేది కొరియర్ చేస్తామండి. ఇది ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్లోనే వస్తుంది. మంచి యూజ్ చేసుకోండి అవకాశాన్ని. ఈ ఈ దీని ప్రైస్ వచ్చేసి two hundred and fifty rupees అండి. Two hundred and fifty rupees. ఇది వద్దు అనుకున్నా కూడా తీసేసుకోవచ్చు అండి. చిన్నగా ప పట్టుకొని కూడా తీసేయచ్చు. వద్దనుకుంటే చెప్పండి, తీసి కూడా పంపిస్తాను. ఇది వచ్చేసి two hundred and fifty rupees అండి. ఆన్లైన్లో కొరియర్ చేస్తాము. డైరెక్ట్గా వచ్చి చూసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం మిర్యాలగూడ అడ్రస్కి రావాల్సిందే అండి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. కంపల్సరీ స్క్రీన్ షాట్ తీయండి. మీరు నాకు ఓరల్గా చెప్తే అర్థం కాదు, కంపల్సరీ స్క్రీన్ షాట్ అనేది ఉండాలి. చూడండి, దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. షాప్లో ఉన్న ఇంకొక మంచి మోడల్ అండి. బ్లాక్ బీడ్స్ తోటే అండ్ మంచి వైట్ మెటల్ అనమాట. సిల్వర్ కలర్ కాంబినేషన్లో వచ్చాయి patteelu. ఇవి అయితే ఫుల్ మార్కెట్లో trending అండి. ఇవి మామూలుగా అయితే ఎలాస్టిక్ మోడల్ అని, థ్రెడ్స్ అని అలా చాలా వచ్చాయి. ఇవి ఏంటంటే payal డైలీ యూజ్ చేసుకోవచ్చు అండి. రెగ్యులర్ యూజ్ చేయొచ్చు, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు అండి. దీని ప్రైస్ వచ్చేసి one hundred and ninety nine rupees అండి. One hundred and ninety nine rupees. All over India shipping అనేది ఉంటుంది. ఏపీ తెలంగాణ మాత్రం ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్లో ఇస్తాము. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ మాత్రం కంపల్సరీ అండి. స్క్రీన్ షాట్ పెట్టి బుక్ చేసుకోండి. ఇది one ninety nine rupees only.
సిల్వర్లో ఇంకొక డిజైన్ చూపిస్తున్నానండి. నిజం చెప్పాలంటే రియల్గా చాలా బాగున్నాయండి ఐటము. నా కెమెరాలో మాత్రం ఇంతకంటే నీట్గా రావట్లేదు. సో ఇదైతే సిల్వర్లో ఇంకొక డిజైన్ అండి. సిల్వర్లో మధ్యలో యాంటిక్ బీడ్స్ వచ్చాయి చూడండి, జూమ్ చేస్తున్నాను. యాంటిక్ బీడ్స్ తోటి వచ్చాయండి. కింద హార్ట్ షేప్ డ్రాప్ వచ్చేసింది. సైడ్కి అంతా సన్న చైన్ వచ్చిందండి. ఇది కూడా స్ట్రాంగ్గా ఉంటుంది, ఎంత తొందరగా అట్లా ఏం పోదు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది చూడండి. సిల్వర్లో టూ డిజైన్స్ మాత్రమే ఉన్నాయండి. గోల్డ్లో అయితే ఒక ఫైవ్ డిజైన్స్ దాకా ఉన్నాయి. షాప్కి విజిట్ చేసి చూసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి one hundred and ninety nine rupees అండి. One hundred and ninety nine rupees. All over India shipping అనేది ఉంటుంది.